అబ్బా, వీళ్ళకి పని బాటే ఉండదు ఏందో. హలో, చెప్పు. ఎవరిని పట్టుకొని ఏం మాట్లాడుతున్నావు? నేను ఎప్పుడూ ఫ్రీనే. చెప్పు. రెస్టారెంట్కా? నేను వస్తా. డబ్బుల గురించి నీకెందుకు? 500 5 నిమిషాలు మా అమ్మని అడిగితే ఊరికే అట్లా ఇస్తుంది తెలుసా? మా అమ్మ అంటే ఎవరు అనుకున్నావు? ఇప్పుడు టైం 10, 11 కల్లా నీ దగ్గరకు వస్తా, ఓకేనా? చూసుకో కవిత అంటే ఏందో. ఓకే, ఇప్పుడు డబ్బులు ఎట్ట చేయాలబ్బా?
5 minutes later.
పోవా, ఒక 4 రూపాయలు లెక్కి పోదమల పోవాలి, తలకాయ నొస్తుంది.
డబ్బాలు తెచ్చుకోపో.
నిజం ఇస్తావా? ఉండు, వస్తా. సీరియస్గా కడగాలి.
మేది డబ్బులు ఎట్టు పోయింది? 400.
అరే లెక్క లేదే.
ఎవరు తీసుకున్నారు?
ఏమో అల్లే.
ఎట్ట పోద్ది ఇంకా నీకు తెలియకుంటే?
నేను ఇందాక నుంచి పైన వచ్చింటే ఇప్పుడు వచ్చింటే నువ్వు నా మీద ఎత్తవే దొంగతనం.
ఇప్పుడు ఎట్ట పోయింది నాకు తేలాలా లెక్క? అమ్మాయి దిగుతున్నావా?
నాకు తెలిసి అంటే అబ్బా చూసుకో, చెక్ చేసుకో.
ఏం చెక్ చేసుకో?
నా దాంట్లో జోబులు లేదు.
400 నాకు ఎట్ట పోయింది?
నాకు తెలిసి కింద కాడ తీసుకున్నాడు అనుకుంటాను.
పిలుచుకురా పో, ఏడున్నాడు పో.
వాడు నిద్రపోతాడబ్బా. పిల్లలు ఏమన్నా తీసుకుని ఉంటారా?
నిద్రపోతే ఏ పిల్లలు వచ్చి ఇంటికి? నా లెక్క నాకు తేలాలి ఇప్పుడు.
ఆహా, నాకు తెలిసి ఎవరో తీసుకున్నారులే, ఇంకా వదిలే లెక్క గురించి పోతే పోయింది.
ఎట్ట వదిలేచ్చా?
మరేం చేద్దాం అనుకుంటున్నావు?
నా లెక్క నాకు కట్టు.
నేను తీసుకుంటే కదా కట్టేది నీ లెక్క.
మళ్ళీ ఎవరు తీసుకున్నారు?
ఏమో.
ఏమంటే
కింద కట్టు రాని వాడిని అడుగుదాం.
పోలే.
వాడే మా బంకులో ఇందాక కూర్చో ఉన్నాడు, నేను ఎందుకులే అని వదిలేసిన. వాడే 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 నీ కొడుకే.
పో, పిలుచుకురా పో అని పోయి. పో, పిలుచుకురా నా కొడుకును.
ఎందుకులే వదిలేయి.
వదిలేచ్చు, వదిలేచ్చు, లెక్క కాదు. ఎవరు ఎట్లా కత్తుందా?
పోవా, కింద కట్ట తీసుకున్నాడులేవా.
ఫోన్ చేయవనికి.
ఫోన్ ఇప్పుడు ఫోన్ చేసి మళ్ళీ తిట్టించుకోవడం అవసరం. వాడు తీసుకోలేదంటే ఏం చేస్తావు?
దొంగ తేలాలి కదా మనకు.
ఇడిపిలబ్బా, 400 ఏముంది?
400, 400 నీకు కష్టపడాలి తెలుస్తుందమ్మా, నీకేమి?
కష్టపడాలి. నీ ఫోన్ అనేది ఫోను.
లోపలికి తేపో.
దొయ్యన్నే.
చేయి చేయి.
ఎక్కడ ఉండే బిజీగా ఉండడు.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
అబ్బో, బియ్యం లెక్కటిపోయిందని
లెక్క పిల్లోడే తీసుకున్నట్లే, నీకేం తెలుసు?
తేవాలి నాకు ఇప్పుడు.
ఏం తెలియదు, అయిపోయింది. ఇంకా లెక్క పోయిన తర్వాత వదిలేయాలి. ఇది చూడు రింగ్ అవుతుంది.
ఎత్తువాను.
Hello hello hello.
5 minutes later.
అమ్మా పోయింది ఎట్లా పోయింది, ఇంకా వదిలేసి బూ తినిపో.
చేప అయితే నువ్వు సంపాదించుకొని రాపోయాను చూద్దాము.
400 కదమ్మా పోయింది, మన తమ్ముడే కదమ్మా తీసుకుంది.
మన తమ్ముడు అయితే నువ్వు తీసుకున్నావు, నువ్వే దొంగవు.
అమ్మా నీ మనసాక్షి మీద ఒట్టేసుకొని చెప్పు, నేను తీసుకుంటున్నా.
ఇంకెవరు తీసుకుంటారు అయితే లెక్క తేమే ఇప్పుడు.
అమ్మా నేను మిద్ది మీద నుండి ఇప్పుడు వచ్చిన రీల్స్ చేసి
మిగిలిన నుండి ఇప్పుడు వచ్చి లెక్కటి పోయింది ఎంతది?
కలిసి కిరణ్ గారి ఇందాక కూర్చో ఉన్నాడు.
కిరణ్ గారు తగులుతాడు, వాడు తగలడు.
మే సుంతక్క, మా ఇంట్లో 500 లెక్క పోయింది మే, 400. మా అమ్మ నా మీదకి దొంగతనం అవుతుంది మే.
ఎవరు తీసుకున్నా?
ఏమో ఎవరు తీసుకున్నారు?
నేను దొంగ చేస్తున్నామే,
నువ్వే తీసుకుంటావు.
నువ్వు చెప్పు మే, నీ మనసాక్షి మీద.
నేను తీసుకోలేమే.
కిరణ్ గారు తీసుకుని ఉంటాడు.
తీసుకోదే వెయ్యి.